దగ్గర నుంచి శిష్య పరంపరగా అద్భుతంగా దేవానంద సరస్వతి స్వామి వారు, వారి శిష్యుల యొక్క పరంపర ఏ రోజున ఉన్నటువంటి పద్మనాభానంద స్వామి వారు. కాబట్టి ఇంత దాకా ఎక్కడ చెప్పండి, మన పరంపర ఎక్కడి నుంచి మొదలైంది?
హరి ఓం.
ఈశ్వరుడి దగ్గర నుంచి.
హరి ఓం స్వామివారు కాదు.
ఇప్పుడు పరంపర అని ఎందుకోసం అన్నా అంటే, ఇప్పుడు మహానుభావుల ఆశయాలను ఎవరైతే కంకణం కట్టుకొని ముందుకు నడిపిస్తారో ఆ పరంపరను స్వీకరించినట్టే. ఇప్పుడు నేను నిజానికి ఇవాళ పొద్దున ఒక పుస్తకం ఇచ్చారు, జపయోగం అనే పుస్తకం. ఆ పుస్తకం చదివిన తర్వాత నేను కూడా ప్రత్యక్షంగా స్వామి శివానందులు కానీ స్వామి దేవానంద సరస్వతి స్వామి వారిని కానీ నేను చూడలేదు. కానీ ఇవాళ పుస్తకం అనేటువంటి సత్సంగం ద్వారా ఆ ఇద్దరు గురువులతో నేను మాట్లాడా. ఆ ఇద్దరు గురువులు అయిపోయారు నాకు. దత్తాత్రేయ భగవాను అడిగినాడు, యదు మహారాజు, నీకు ఎంతమంది గురువులు? 24 మంది అన్నాడు. ఆ 24 మన సృష్టిలో ఉన్న, మన భారతీయ సనాతన ధర్మంలో ఉన్న గొప్పతనమే ఇది. నీకు ఏకాక్షర ప్రదాత గురుమిత్యభిధీయతే, ఇది శాస్త్రం. నీ జీవితానికి ఉపయోగపడే ఒక్క అక్షరం చెప్పినా అతడు గురువు అవుతాడు. కాబట్టి ఆ పరంపర అద్భుతంగా వస్తోంది. ఆ పరంపరలో ఈరోజు ఇంత చక్కగా ఈ